CTV. Kagaz Nagar పట్టణంలో పార్లమెంట్ ఎన్నికలు ప్రశాంతంగా కొనసాగుతున్నాయి. ఉదయం నుంచి ఓటర్లు ఆయా పోలింగ్ కేంద్రాల్లో ఓటు వేసేందుకు తరలివచ్చారు. ఉదయం అన్ని పోలింగ్ కేంద్రాల్లో మాక్ ఓటింగ్ నిర్వహించారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు గట్టి బందోబస్తు నిర్వహించారు.
ఓకేనా? కష్టపడతాను.
సతీష్, అందరూ ఓటు హక్కును వినియోగించుకోండి. Thank you.
Kanukuntla Veeraiah నేను నా ఓటు హక్కును వినియోగించుకున్నాను. మీరందరూ కూడా వినియోగించుకొని దేశానికి భవిష్యత్తు కలిగిపోయండి.
చెప్పండి.
మేము కూడా ఓటేసాము.
మీరు కూడా వేయండి.
మీరు కూడా
ప్రజాస్వామ్య రాజ్యంలో అందరూ కూడా ఓటు వేయాలి. తప్పకుండా ఓటు హక్కుని ఉపయోగించుకోవాలి.
సార్ చెప్పండి.
తప్పనిసరిగా ఓటు హక్కును ఉపయోగించుకుని మీ బాధ్యత నెరవేర్చుకోవాలి. ఇదందరూ మన బాధ్యత కాబట్టి కంపల్సరీ ఓటేయాలి.
మేము కూడా వేసాము, మీరు కూడా వేయండి.
అందరూ ఓటేయండి.
దాది.
ఉంగ్లీది కాదు.
నా పేరు బండ్ల చక్రపాణి. నేను నా ఓటు హక్కును ఉపయోగించుకున్నాను. మీరు కూడా మీ ఓటు హక్కును ఉపయోగించుకోవాలని అందరినీ కోరుతున్నాను.
CTV.